आणि मागणी त्यांची, गोपीचंद पडळकरची आमदारकी रद्द करा. अरे म्हणून मी म्हणलो, अरे तुम्ही मुक्याला बोलायला लावताय, तुम्ही आंधळ्याला दिसायला लावताय, तुम्ही पांगळ्याला चालायला लावताय, तुम्ही बहिऱ्याला ऐकायला लावताय, तुम्ही ज्याच्यानं किडनी नाही त्याला किडनी आमचा येशू देतो म्हणताय. हा, आणि मग हे सगळं घडतंय तर माझी आमदारकी रद्द करण्यासाठी तुम्ही रस्त्यावरती कशाला बोंबलताय असं मी म्हणलो. बरोबर आहे की नाही? तुम्ही येशूला सांगून चमत्कार करा ना, माझी आमदारकी गायब करून टाका, मग मी तुमचं म्हणत ऐकतो ना.
థంబ్నైల్ చూశారు, అలాగే టైటిల్ కూడా మీరు చదివారు కదా. మీరు చదివింది చూసింది వాస్తవమే. మహారాష్ట్రకు చెందిన ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్స్ చాలా వివాదాలకు దారితీసిందండి. ఇంచుమించు ఒక 20 క్రైస్తవ సంఘాలు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆజాద్ మైదానంలో ధర్నాకు దిగటం కూడా జరిగింది. మీరు వింటున్నది నిజమే. నిజాలు నిర్భయంగా మాట్లాడే ఏకైక క్రైస్తవ ఛానల్. ఈ బీజేపీ ఎమ్మెల్యే పేరేంటంటే గోపీచంద్ పదాల్కర్. ఈ వ్యక్తి 2024లో బీజేపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలవటం జరిగిందండి. ఈ ఎమ్మెల్యే మానవత్వాన్ని మరిచిపోయి భారతదేశంలో ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేని అన్న సంగతి కూడా విస్మరించి హిందూ మతోన్మాదపు భావాజాలంతో మునిగిపోయి ఒక వికారమైన అతి క్రూరమైనటువంటి ఒక స్టేట్మెంట్ చేశాడు. దీన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఖచ్చితంగా మన నిరసనలు తెలియచేసి తీరాలి. కనీసం కామెంట్ రూపంలోనైనా మీ నిరసనలు తెలియచేయండి. ఏంటంటే ఇతని వ్యాఖ్యలు ఏంటంటే, క్రైస్తవ సమాజము కృంగిపోయేలాగా, భయభ్రాంతులకు గురి చేసేలాగా ఇతని వ్యాఖ్యలు ఎలాగా ఉన్నాయంటే, క్రైస్తవులను తరిమి కొట్టండి, మిషనరీలను కొట్టండి, ప్రీస్టులను కొట్టండి, పాస్టర్లను కొట్టండి, లేదా ఫాదర్స్ను కొట్టండి, క్రైస్తవ్యాన్ని లేకుండా దేశం నుంచి తరిమి కొట్టండి, ఎవడైనా సరే మిషనరీని మొట్టమొదట దెబ్బేస్తే వాడికి 5 లక్షలు ఇస్తా, రెండో దెబ్బేస్తే 4 లక్షలు ఇస్తా, మూడో దెబ్బేసిన వాడికి 2 లక్షలు ఇస్తా, ఇలాగున వ్యాఖ్యలు చేయటం అన్నది తీవ్రమైన దుమారానికి దారితీసింది. సరే, ఈ విషయంలో ఆ పార్టీకి సంబంధించే బీజేపీ మోర్చా, ఇది క్రైస్తవ సంబంధితమైనటువంటి ఒక wing in the BJP government.
సో వాళ్ళైతే మరి దీన్ని తీవ్రంగా ఖండించారండి. బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి బీజేపీ పార్టీ మోర్చా అనేటువంటిది ఆ వింగు, క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ఆ వింగు, మేము బీజేపీ పార్టీనే, పార్టీకి ఇతని వ్యాఖ్యలకి సంబంధం లేదు అంటూ వాళ్ళు దీన్ని తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. అయితే టోటల్గా పార్టీ స్పందించిందా అంటే ఏమో వేచి చూడాలి. ప్రస్తుతానికైతే పార్టీ ఏం స్పందించలేదు. టోటల్గా ఏది ఏమైనా ఇతని విషపూరితమైనటువంటి మాటలు చాలా బాధను కలిగించాయి. మహారాష్ట్రలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం కదిలి తరలి వచ్చింది. ఒక మైదానంలో ధర్నాకు దిగారు.
जातलो नाजाल्यार मॅथ्यू म्हाका बेल मारतलो. पूण एक उगडास दवरे, आज आमी येयले एकूच धाकली तितू एक अनेक्डोट घाता.
Respected personalities and all the respected members, हांगा सगळे जमलेले सगळे लोक आणि स्पेशल पर्सनालिटीज, बिशप सारकिल्ले आणि बाकीचे सगळे सगळे लोक.
అక్కడ ఇష్యూ జరుగుతూ ఉంది. ఈ ఇష్యూ మీద మరి మన సోదరులు ప్రొఫెసర్ రమేష్ గారు కూడా స్పందించడం జరిగింది. దాన్ని కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
హాయ్, హలో, నమస్తే. ఫాస్ట్ ఫాస్ట్ మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి ఒక గొడవని ఫాస్ట్ ఫాస్ట్న చూద్దాము. ఇదేంటంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు, 20 క్రైస్తవ సంఘాలు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక మా ఆజాద్ మైదాన్లోకి వచ్చి ధర్నాకు దిగారు. ఎందుకు ధర్నాకు దిగారు అంటే, ఒక ఎమ్మెల్యే, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, Christians ని మీరు కొడితే 5 లక్షలు ఇస్తాను, ఫస్ట్ దెబ్బ కొట్టేవాడికి 5 లక్షలు ఇస్తాను, రెండో దెబ్బ కొడితే 3 లక్షలు ఇస్తాను, నాలుగో దెబ్బ కొట్టేవాడికి ఇంత ఇస్తాను, అసలు నాయకుడినే చంపేస్తే 11 లక్షలు ఇస్తానని చెప్పేసి ఒక కామెంట్ చేశాడు. అలా మహారాష్ట్ర మొత్తం కూడా గొడవకు లేశారు. ఓకే, అంటే of course Christian community, pastors, Catholic, ఎక్కువగా ఈ క్యాథలిక్ ప్రీస్ట్ని అతను రిఫర్ చేస్తూ అన్నాడు, క్యాథలిక్ ప్రీస్ట్ని మీరు చంపేస్తే 11 లక్షలు ఇస్తాను నాయకులు అని అన్నాడు. అది గొడవ అయింది. దాని లోపలికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ చూద్దాం. ఓకే, ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే స్థాయి ఇట్లాంటి గ్రౌండ్లలో చాలా జరుగుతూ ఉంటే మనం అన్నిటి గురించి మాట్లాడలేము. ఎక్కడెక్కడైతే మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు ఇన్వాల్వ్ అవుతున్నారో వాటిని వరకే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, ఇది గోపీచంద్ పదాల్కర్, ఒక బీజేపీ ఎమ్మెల్యే మహారాష్ట్రలో చేసినటువంటి ఒక కామెంట్ ఇది. ఇతను వెంటనే ఇది ఇతను చేసిన కామెంట్ ఇది, 3 లక్షల నుంచి 11 లక్షల వరకు ఇస్తాను మీరు Christians ని కొడితే, నాయకుడిని కొడితే 11 లక్షలు, చిన్నోడిని కొడితే 3 లక్షల నుంచి మొదలెట్టాడు అనమాట, బేరం మొదలెట్టాడు అనమాట, మీకు కొడితే మీకు డబ్బులు ఇస్తానని. So thousands of Christian community participated in day long sitting at Azad Maidan Friday protesting threats from BJP MLA from Sangli Gopichand Padalkar. ఇది యాక్చువల్గా news.
విన్నారు కదండి. ఏంటండి ఈ దారుణాలు ఏంటి, ఈ కామెంట్స్ ఏంటి, ఇలా ప్రజలను రెచ్చగొట్టడం ఏంటి, ఈ కాషాయ మొక్కలు మరి ఇలా విజృంభించడం ఏంటి? దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడా? దీనికి కామాలు ఫుల్ స్టాపులు ఉండవా? ఎందుకు ఇలా రెచ్చిపోయి అధికారంలో ఉన్నామన్నటువంటి అహంకారం చేత ఇలా మాట్లాడుతున్నారని మనం భావించాలా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. అది కూడా ఏదో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక సాధారణమైనటువంటి ఏదో మతోన్మాది, ఏమండి, ఏదో మత పిచ్చోడు, ఏదో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని డెవలప్ కోసం చేసుకోవాలని ఆశపడేటువంటి వాళ్ళు ఎవరో మాట్లాడితే దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక ప్రత్యేకమైనటువంటి మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎంపిక చేయబడినటువంటి వ్యక్తి, ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక గౌరవప్రదమైనటువంటి మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడే మాటలేనా ఇవి? మీరందరూ ఆలోచించాలి. దీని విషయం మీద ఏమండి, చిన్న చితక కామెంట్ చేస్తే, ఏదో సీఎంలు కామెంట్ చేస్తే, ఎంపీలు ఎమ్మెల్యేలు మాట్లాడితే కుదిరేది కాదండి ఇది. ఈ విషయంలో ఖచ్చితంగా మోదీ గారే కలుగు చేసుకొని ఇట్లాంటి విషయాల్లో ఆయనే ఒక స్టేట్మెంట్ పాస్ చేయాలి. ఇప్పుడు బీజేపీ పార్టీలో కూడా మైనార్టీ మోర్చా ఒకటి ఉంది. సో ఇది క్రైస్తవుల కోసం, క్రైస్తవుల రక్షణ కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి మరి మైనారిటీ మోర్చా ఇది అని మనం వింటున్నాం. కనుక దీనిని బలోపేతం చేయాలి. కనీసం అలాగా బీజేపీలో మరి మైనార్టీ మోర్చా అన్నది పెట్టడం కూడా హర్షణీయమే. నేను చాలాసార్లు మీకు చెప్పానండి, నాకైతే వ్యక్తిగతంగా మోదీ గారు అంటే నాకు ఇష్టం. మోదీ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తా, ఆయన హిందువైనా సరే. మోదీ గారు మంచివారే. కానీ ఈ కాషాయ దళం మోకల చేతుల్లో కీలుబొమ్మగా ఆయన మారిపోయాడు అన్నదే మన బాధంతా కూడా. ఇది క్రైస్తవ సమాజం అంతా గుర్తించండి. మేబీ రాబోతున్నటువంటి మరి సెప్టెంబర్ మాసంలో మోదీ గారు దిగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. దాదాపుగా మరి నాకు తెలిసి 70-80% ఆయన రాజీనామా చేసేసి లేదా వాలంటీర్గా రిటైర్మెంట్ అయిపోయేటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. మోదీ గారు గనక ప్రభుత్వం నుంచి కిందకు వచ్చేస్తే తర్వాత ఎన్నికయ్యేటువంటి వ్యక్తి ఇంకా దుందుడుకుగా ప్రవర్తించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయాల్లో క్రైస్తవ సమాజం ప్రార్థనలు చేయాలి. ఏమండి, కేరళలో ఆ కేసు జరుగుతూ ఉంది. అన్యాయంగా అక్రమంగా నన్స్ని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ సీఎంకి మరి మైండ్ ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. అక్కడ ఎవరినైనా కిడ్నాప్, హ్యూమన్ ట్రాఫికింగ్ అంటూ దాని కింద ఏదో కేసు పెట్టేశారు.
ముగ్గురు మహిళల్ని వాళ్ళు అక్రమంగా రవాణా చేస్తున్నారని తల్లిదండ్రులు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా. పోనీ ఆ బాలికలు అరెస్ట్ అయిన తర్వాత పోలీసులకు ఏమైనా చెప్పారా, ఏమండి మమ్మల్ని అన్యాయంగా తీసుకెళ్తున్నారని? వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము చక్కగా జాబ్ చేసుకోవటానికి సిస్టర్స్ వాళ్ళ వెంట మమ్మల్ని తీసుకెళ్తున్నారు, మా బ్రతుకులు బాగుపడతాయి, మేము గిరిజన జాతికి చెందిన వాళ్ళము, పేదరికంలో మగ్గిపోతున్నాము, మాకు వాళ్ళు ఉద్యోగ వెసులుబాటును కలిగించారు అని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఆ సీఎం ఏమంటాడండి, అబ్బో నేను గిరిజనుల్ని ఉద్ధరించేవాడిని, గిరిజనులకు నష్టం జరిగితే నేను సహించను, గిరిజనులకు మోసం చేస్తున్నారు ఈ నన్సు, లేకపోతే ఈ క్రైస్తవులు గిరిజనులు మోసం చేస్తున్నారంటూ వెనకేసుకురావటం గమనార్హం. అట్లాగే ఈ మహారాష్ట్రలో మిగిలినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సీఎం ఏం చేస్తున్నాడు, ఇలాంటి స్టేట్మెంట్స్ అసలు పాస్ అయ్యొచ్చా? ఏమండి, మొదటి వ్యక్తిని కొడితే 5 లక్షలు, ఏమండి మొదటి దెబ్బ వేసిన వాడికి 5 లక్షలు, మిషనరీని కానీ ప్రీస్ట్ని కానీ ఒక పాస్టర్ని కానీ కొడితే మొట్టమొదటిగా కొడితే 5 లక్షలు, రెండో దెబ్బ ఎవడైనా కొడితే 4 లక్షలు, మూడో దెబ్బ వేస్తే 2 లక్షలు, ఇట్లా డబ్బులు ఇస్తానని స్టేట్మెంట్ ఇవ్వటం ఏంటి? దీని విషయంలో ఖచ్చితంగా క్రైస్తవ సమాజం మెలకువగా ఉండాలి, క్రైస్తవ సమాజం మేల్కోవాలి, క్రైస్తవ సమాజం ఖచ్చితంగా గళం విప్పి ఇట్లాంటి విషయాల్లో మాట్లాడి తీరాలి. దేశంలో ఎక్కడ క్రైస్తవుల మీద దాడులు జరిగినా ఖచ్చితంగా మనమంతా ముక్తకంఠంతో ఖండించి తీరాలి, మన ఐక్యతను చాటుకోవాలి. అంత్య దినాల్లోకి వచ్చేసాం, క్రైస్తవ సమాజం జాగ్రత్త. సరే, ఇలాగున అతను స్టేట్మెంట్ చేయటం జరిగింది, ఇది ఒక విషయం అండి. అయితే ఎందుకు ఇలాగ ఈ దుమారం రేగింది? మరి ఆ మైదానంలో పాస్టర్లందరూ కూడా ధర్నాకు దిగారు, కొన్ని వందల మంది వేల మంది ధర్నాకు దిగారు, ఆ ఇష్యూ జరుగుతూ ఉంది. సరే, దాని మీద చివరికి తీర్పు ఏమొస్తుందో వేచి చూద్దాము. అయితే ఎందుకు ఈ వ్యక్తి ఇలాగ మాట్లాడాడు అన్నది ఇక్కడ ప్రశ్న. అలాగే ఇతని వ్యాఖ్యల్ని మనం ఇంకా సంపూర్ణంగా పరిపూర్ణంగా మనం గమనించినట్లయితే ఇతను ఏమంటాడంటే, ఈ యాంటీ కన్వర్షన్స్ అనేటువంటివి జరగటానికి వీల్లేదు, లవ్ జిహాదీలు జరగటానికి వీల్లేదు, ఇది మా నినాదం అంటూ సాగతీత తీశాడు. ఏముండో వినండి. ఇప్పుడు లవ్ జిహాదీలు అనేటువంటి దాన్ని మనం కూడా ఖండిస్తాం. అంటే I mean love jihadi పేరిట అమ్మాయిలకు వలవేసి, క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, మరే ఇతర అమ్మాయిలైనా ట్రాప్ చేసి మోసపూరితంగా మోసం చేయటానికి ప్రేమించినట్టుగా నటించి పెళ్లిళ్ళు చేసుకుని మతంలోకి మార్చడం అన్నది వీళ్ళ ఉద్దేశం. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ప్రతి ఒక్కరూ ఖండిస్తాం. సరే, మనం న్యాయంగా ఆలోచిద్దాం. లవ్ జిహాదీలోనే నిజంగానే ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అమ్మాయో క్రైస్తవ అమ్మాయో ప్రేమించుకున్నారు, మంచిగానే వారి జీవితం కాలం కలిసి బ్రతకాలనుకుంటున్నారు. అప్పుడు మరి ఎప్పుడేం చేద్దాం? దాన్ని తిప్పకూడదామా? ఏమండి, ఆలోచించాలి, మానవత్వంతో ఆలోచించాలి. లేదు మోసం చేస్తున్నారంటే ఖచ్చితంగా లవ్ జిహాదీలకు వ్యతిరేకమే. ఇది అటుంచితే యాంటీ కన్వర్షన్ బిల్ ఏంటండి? బలవంతపు మత మార్పిడిలు ఎవరు చేస్తున్నారండి? ఎక్కడ జరుగుతున్నాయండి? ఏది ఒక 4 చూపించమనండి దేశవ్యాప్తంగా.
ఇప్పుడు వీళ్ళు ఏదో కల్పించుకొని ఉద్దేశపూర్వకంగా క్రైస్తవుల మీద బురద జల్లటానికి, ఏదో ఒక రీతిగా క్రైస్తవుల్ని తిట్టడానికి, అణిచివేయటానికి చేసే కుట్రలు కాకపోతే ఎక్కడైనా ఎప్పుడైనా ఏ మతంలోకైనా అసలు బలవంతపు మత మార్పిడి అన్న పదమే అసలు దాన్ని నిషేధించాలండి భారతదేశం నుంచి. నన్ను అడిగితే అసలు బలవంతంగా ఏ మతస్థుడైనా మరొక మతస్థుణ్ణి తమ మతంలోకి తీసుకొస్తారా? బలవంతంగా తెస్తే ఎన్నాళ్ళు ఉంటాడు? కనుక ఈ పేరుతో, ఈ సాగుతో అతను మాట్లాడటం చాలా నీచమైనటువంటి మరొక అంశం. అయితే సరే, ఇతను ఇంతకీ అక్కడ ఏం జరిగిందండి, ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయితే గత కొద్ది నెలల క్రితం ఒక 28 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక హిందూ అమ్మాయి ఏమండి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఏమండి సరిగ్గా వినండి. ఈ అమ్మాయి ఒక క్రిస్టియన్ని వివాహం చేసుకుంది, అంటే మేబీ లవ్ మ్యారేజ్ అనుకుందాం. ఓకే, అయితే వాళ్ళ ఫ్యామిలీలో అసలు ఇష్యూస్ ఏంటో, ఏం జరిగినాయో, వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఏంటో, ఎందుకో ఏంటో విషయాలేంటో ఏమీ తెలుసుకోకుండా, అవేవి బయట పెట్టకుండా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న కారణం ఏంటంటే, ఇతను క్రిస్టియన్ మతంలోకి రమ్మని అమ్మాయిని బలవంతం చేశాడు, అందుకని ఆమె ఆ టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది అని తేల్చారండి. ఈ మాటను అడ్డం పెట్టుకొని ఈ ఎమ్మెల్యే, ఏమండి, జ్ఞానం లేనటువంటి మూర్ఖుడైనటువంటి ఎమ్మెల్యే, చూసారా ఏం పేరు చెప్పానండి, ఇతని పేరు గోపీచంద్ పదాల్కర్ అనేటువంటి ఎమ్మెల్యే. సుమారుగా ఇతనికి ఒక 42-43 సంవత్సరాల వయసు ఉంటుందండి. ఈ వ్యక్తి దీన్ని సాకుగా చూపిస్తూ, దీన్ని బూచీగా చూపిస్తూ, ఆహా ఎంత తెలివిగా ఏమండి ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడో చూడండి. దీన్ని అట్లా మలుపుకొని వాళ్ళకు అనుకూలంగా చేసుకొని ఆ అమ్మాయి మరణాన్ని వాడుకుంటూ ఏమండి ఎంత కక్కుర్తికి దిగజారిపోయారో చూడండి. అసలు అక్కడ జరిగింది ఏంటి, వాస్తవం ఏంటి, ఆ తల్లిదండ్రులు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారా, ఆ పిల్ల తల్లిదండ్రులు ఏమైనా మాట్లాడారా, అసలు అక్కడ ఏం జరిగింది అన్నది ఏమి లేదండి. వీళ్ళకి వీళ్ళకి కథలు కొని ఏమండి క్రిస్టియన్ వ్యక్తిని చేసుకుంది, మత మార్పిడి కోసం అతను ఆమెను బలవంతం చేశారు, ఆమె ఆ టార్చర్ తట్టుకోలేక చచ్చిపోయింది అన్నటువంటి ఒక జనంలోకి దాన్ని తెచ్చి అప్పుడు ఈ పిచ్చి కోతలు కారు కోతలు ఈ ఎమ్మెల్యే అన్నటువంటి వ్యక్తి మాట్లాడటం జరిగింది. ఇది అసలు విషయం అండి. సో కనుక ఇట్లాంటి వాటిని వెంటనే మనం తీవ్రంగా ఖండించాలి, మన నిరసనలు వ్యక్తపరచాలి. సోషల్ మీడియాలోనైనా వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీని మీద కామెంట్ రాయండి. వీళ్ళు అట్లా కథ కల్పించుకున్నారు. ఒకవేళ అలా జరిగినా దాన్ని పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, అక్కడ ఏం జరిగిందో విచారిస్తారు, నిజ నిర్ధారణ తేలుస్తారు. అయితే దీన్ని బూచిగా చూపిస్తూ ఒక మరి మర్యాదపు ఒక గౌరవప్రదమైనటువంటి సమాజానికి ఒక లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి, బీజేపీ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఇలాంటి భయంకరమైన కామెంట్స్, క్రూయల్ కామెంట్స్ చేయటం అన్నది చాలా నిరసించదగినటువంటి విషయం. ఇదండి ఇక్కడ సారాంశం, మీకు టూకీగా చెప్పానండి, ఎక్కువ టైం తీసుకోకూడదని. కనుక దీని గురించి మీకు కావాలంటే వివరాలు రమేష్ గారు కూడా ఇవే విషయాలు అందించారండి. ఆయన వీడియోని చూడొచ్చు, లేదా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు ఈ విషయాల్ని పరిశీలించవచ్చును. ఇందులో కొసమెరుపు ఏంటంటే, ఇన్ని జరుగుతుంటే రీసెంట్గా ఓ కామెంట్ చేశాడండి. ఈ మతోన్మాది ఏం కామెంట్ చేశాడంటే, యేసు నిజంగా అద్భుతాలు చేయగలిగితే నన్ను నా పదవి నుండి తొలగించనివ్వండి, అప్పుడు నేను మీ మాట వింటా. కానీ అతను అంటే యేసు ఏమీ చేయడు, కాబట్టి ఈ నిరసనలన్నీ ఎందుకు ఇలాగ కామెంట్ చేశాడని చెప్పబడిందండి. ఈ మూర్ఖుడు ఏం మాట్లాడాడు విన్నారు కదండి. యేసును గురించి కూడా వ్యంగ్యంగా మాట్లాడటం అన్నది వారి విజ్ఞతగా మనం విడిచిపెట్టాలేమో ఒకవేళ. బహుశా మీకు క్లుప్తంగా ఈ సందేశాన్ని మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు స్పష్టంగా క్లియర్గా మీరు అర్థం చేసుకోవచ్చండి. ముంబైలో జరిగినటువంటి సంఘటన ఇది. క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారనే ఆరోపణపై BJP MLA Gopichand పడాల్కర్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ బాంబే హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలయ్యింది. రైట్, ఇంతవరకు మనందరికీ తెలిసిందే. ఏముండోయ్, ఇతని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇతను ఏదో సినీ రంగం నుంచి వచ్చినట్టుగా కనబడుతున్నాడండి. ఇతను ఏదో బహుశా సినిమాల్లో కూడా యాక్ట్ చేసినట్టుగా కనబడుతున్నాడు, యాక్టర్. ఇక్కడ కూడా ఏదో యాక్టింగ్ చేసి ఈసారి ఎమ్మెల్యే కాకుండా ఎంపీ అవ్వాలనో లేకపోతే మహారాష్ట్రకి ఏకంగా సీఎం అవుదామనో దురాశ హృదయంలో ఉన్నట్టుగా ఉంది. అందుకని ఈ యాక్టింగ్ చేయటం ప్రారంభించాడేమో అని నాకు డౌట్ వస్తుంది. సినిమా యాక్టర్ లాగా ఉన్నాడు. ఇతని గురించి చెక్ చేస్తే మనకు తెలుస్తుందండి. ఇతని పిక్చర్స్ కానీ ఇతని ఫొటోస్ కానీ వీలైతే మీకు ప్లే చేసి చూపించే ప్రయత్నం చేస్తా. జూన్ 17న సాంగ్లీలోని కుప్వాడ్లో జరిగిన బహిరంగ ర్యాలీలో ఈ గోపీచంద్ పడాల్కర్ రెచ్చగొట్టే మరియు మతపరమైన వ్యాఖ్యలను చేశారని, జూన్ 6న జల్నాకు చెందిన ఒక మహిళ ఆత్మహత్య మరణాన్ని క్రైస్తవ మతాధికారులు చేసిన బలవంతంగా మత మార్పిడిలతో ముడిపెట్టారని పేర్కొన్నారు. అంటే ఆ కేసు ఫైల్ చేసినటువంటి ఆ కేసులో చెప్పిన వివరణ ఇది. ఒక స్త్రీ ఆత్మహత్య చేసుకుంది, ఆల్రెడీ మీకు చెప్పాను. దీనికి మతాధికారులే, ఆ మతమే, ఆ మత పెద్దలే కారణం అంటూ ఇతను ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇతను వెంటనే అరెస్ట్ చేయాలి, పదవి నుంచి దించేయాలి, పార్టీ నుంచి కూడా తొలగించాలి అంటూ వీళ్ళు డిమాండ్ చేస్తున్నారండి. ఇది ఇక్కడ విషయం.
పిటిషన్ ప్రకారం ఈ ఆరోపణలు ప్రభుత్వ కార్యాలయాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా క్రైస్తవ సమాజాన్ని కించపరిచేలా మతపరమైన అసమ్మతిని రెచ్చగొట్టడానికి మరియు దర్యాప్తు అధికారులు పాత్రను ఆక్రమించుకోవడానికి, తద్వారా చట్టపాలనను దెబ్బతీసేందుకు దురుద్దేశపూరిత ప్రయత్నం అని పేర్కోవడం జరిగింది. ఎమ్మెల్యే ప్రసంగం యొక్క వీడియో యూట్యూబ్, సోషల్ మీడియా నెట్వర్క్లు మరియు వార్తా ప్రసారాలు వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో పబ్లిక్ డొమైన్లో ఉందని, మత మార్పిడులు చేసే క్రైస్తవులను కొట్టినందుకు మరియు పూజారులను అంటే ప్రీస్టులను లేక పాస్టర్స్ను, రైట్ ఫాదర్స్ను చంపినందుకు బహుమతులు ఉంటాయని పడాల్కర్ చెప్పినట్లు ఆరోపణలు ఉన్నాయని పిటిషన్ కోర్టుకు తెలియజేసింది. రైట్, మీకు అర్థమవుతుంది కదా. సాంగ్లీ జిల్లాలోని జాట్ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన పడాల్కర్ మతపరంగా విభజించే వ్యాఖ్యలు చేశాడని, తద్వారా మతపరమైన మైనారిటీపై ద్వేషం మరియు అపనమ్మకాన్ని రెచ్చగొట్టాడని ఆరోపించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పవిత్రమైన మత విశ్వాసాలను అపహాస్యం చేయడం ద్వారా క్రైస్తవ విశ్వాసం యొక్క ప్రాథమిక సూత్రాలను అపహాస్యం చేశారని పిటిషన్లో పిటిషనర్స్ పేర్కొన్నారు. పడాల్కర్ ప్రసంగం యొక్క ట్రాన్స్క్రిప్ట్ను అందిస్తూ, యేసు నిజంగా అద్భుతాలు చేయగలిగితే, ఇందాక చెప్పాను కదండి, నన్ను నా పదవి నుండి తొలగించనివ్వండి, అప్పుడు నేనే మీ మాట వింటా, కానీ అతను ఏమీ చేయడు, కాబట్టి ఈ నిరసనలన్నీ ఎందుకు అని మాట్లాడటం గమనార్హం. విన్నారు కదండి. ఇలాంటి గోపిచంద్ లాంటి పడాల్కర్ లాంటి వాళ్ళు ఏమండి చరిత్రలో వచ్చారు, పోయారు. Thank you. God bless you.
12 की 14 पासिंगची गाडी आहे, 12 पासिंगची पुण्याची गाडी आहे आणि त्या गाडीतून काही मुलं आली आणि त्यांनी तलवार त्याच्या गळ्याला लावून त्याला गाडीमध्ये माननीय ग्रामीण SP Kulkarni साहेबांना फोन केला, त्यांच्याकडून DCP साहेबांचा नंबर घेतला, DCP साहेबांशी चर्चा केली. पोलिसांचं विशेष अभिनंदन करेन की शरणू हांडे वाचलाय म्हणजे फक्त पोलिसांच्या सतर्कतेमुळं आणि पोलिसांनी कमी कालावधीमध्ये.